నమస్తే, నేను మీ అర్చన. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరాన్ని ఎన్నికల నామ సంవత్సరంగా వర్ణిస్తున్నారు రాజకీయ విశ్లేషకులు. భారత్తో పాటు అమెరికా, రష్యా వంటి అగ్రదేశాల్లో కూడా సార్వత్రిక ఎన్నికలు జరగనున్నాయి. ఇక అమెరికా విషయానికి వస్తే భారత్లో ఉన్నట్టుగా పదుల సంఖ్యలో రాజకీయ పార్టీలు అమెరికాలో ఉండవు. ఉండేవి రెండే రెండు పార్టీలు. ఒకటి డెమోక్రటిక్ పార్టీ, రెండవది రిపబ్లికన్ పార్టీ. అధ్యక్ష అభ్యర్థిత్వానికి కావలసిన ప్రతినిధుల మద్దతును డెమోక్రటిక్ పార్టీ తరపున ప్రస్తుత అమెరికా అధ్యక్షుడైన జో బైడెన్, అలాగే రిపబ్లిక్ పార్టీ నుండి మాజీ అమెరికా అధ్యక్షుడైన డొనాల్డ్ ట్రంప్ సాధించారు. నవంబర్ ఐదున ఎన్నికలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలోనే ఎవరికి వారు ప్రచారంలో బిజీ అయ్యారు. అందులో భాగంగానే బైడెన్ విధానాలను విమర్శిస్తూ ఒహాయోలో జరిగిన ఎన్నికల ర్యాలీలో మాట్లాడుతూ ట్రంప్ ఇలా అన్నారు. తాను ఈసారి అధికారంలోకి రాకపోతే దేశంలో రక్తపాతం మొదలవుతుందని, ఇంకా ముందెప్పుడు అమెరికాలో ఎన్నికలు జరగబోవని ఆయన వ్యాఖ్యానించారు. ఇందుకు కొసమెరుపుగా గత అధ్యక్ష ఎన్నికల సమయంలో క్యాపిటల్ హిల్పై దాడి ఘటనలో అరెస్ట్ అయిన వారిని ఆయన బందీలుగా, దేశభక్తులుగా వర్ణించారు. ట్రంప్ ఇలా మాట్లాడడంపై అమెరికా వ్యాప్తంగా విమర్శలు రావడంతో ఆయన టీం అలర్ట్ అయింది. బైడెన్ విధానాల వల్ల అమెరికా వాహన పరిశ్రమలో ఆర్థిక రక్తపాతం మొదలవుతుందనే కోణంలో ఆయన ఈ వ్యాఖ్యలు చేసినట్లుగా వివరించింది. గతంలో రెండు వేల ఇరవై మూడులో తెలంగాణలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కూడా హుజూరాబాద్ ప్రస్తుత ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ప్రచారంలో భాగంగా మాట్లాడుతూ ఈసారి తనని గెలిపించకపోతే తాను, తన భార్య, కూతురు ముగ్గురం సూసైడ్ చేసుకుంటామని చెప్పారు. ఆ ఎన్నికల్లో గెలిచి ప్రస్తుతం ఆయన హుజూరాబాద్ ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు. భారత్ కానీ అమెరికా కానీ ప్రజాస్వామిక దేశాలు. ప్రజలు వాళ్ళకి నచ్చి మంచి చేస్తారు అని నమ్మిన వాళ్ళకి ఓటేస్తారు. అంతేకాని మీరు ఓటేయకపోతే మేము ఇలా చేస్తాం అలా చేస్తామని ప్రజల్ని భయపెట్టడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఈ విషయం పైన మీ ఒపీనియన్ ఏంటి అన్నది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోలో నా ఇన్ఫర్మేషన్ దాంతోపాటు నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you so much.